పార్టీ కాల్ కూడా ఉంది కదా.
వాళ్ళకు అంటే మద్దతుగా సదరు చేస్తున్నారు అని చెప్పేసి.
చేయాలి మరి, ఏం చేస్తాం పబ్లిక్ ఉన్నాం.
ఎక్కడ?
పొద్దున్న కూర్చొని చాయ్ తాగి రెడీ చేస్తాం. పార్టీ కాల్ కూడా ఉంది కదా.
వాళ్ళకు అంటే మద్దతుగా సదరు చేస్తున్నారు అని చెప్పేసి.
చేయాలి మరి, ఏం చేస్తాం పబ్లిక్ ఉన్నాం.
ఎక్కడ?
పొద్దున్న కూర్చొని చాయ్ తాగి రెడీ చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.